పెన్షనర్స్కి ప్రకటన, ఇక 60 ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షన్దారులకు సంబంధించి ఇప్పుడే ఒక ముఖ్యమైన ప్రకటన రావడమే జరిగింది, గమనించండి. సో ముఖ్యంగా మనకి ఇక్కడ ప్రధానంగా సమాచారం చూసినట్టయితే ఈపీఎస్ 1995 కింద పెన్షనర్స్ తమ నెలవారీ ఆదాయంలో ఇప్పటి నుంచి గణనీయమైన పెరుగుదలను ఆశించవచ్చు అని చెప్పి సమాచారం చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ప్రభుత్వం త్వరలో బడ్జెట్ను ఆమోదించనుంది. సో ఈ బడ్జెట్లో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి కీలక ప్రతిపాదనలు ఆమోదించనున్నారు. ప్రతినిధులు, మన పెన్షనర్స్కి సంబంధించిన ప్రతినిధులు కూడా ఈపీఎస్ 1995 కింద లబ్ధిదారులకు ముఖ్యంగా పెన్షన్ పెంచాలి అని చెప్పి మనకి ప్రభుత్వానికి చెప్పినట్టుగా చూస్తున్నాం. సో ఇది ఆమోదిస్తే 800% పెరుగుదల పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు గణనీయమైన మొత్తాన్ని అందిస్తుందని చెప్పి తెలపడమే జరిగింది. తుది ఆమోదం కోసం అయితే వేచి ఉంది ఫ్రెండ్స్. సో ఆమోదం అయితే వచ్చే బడ్జెట్లో మనకి లభించనుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో పెన్షన్ పెరిగితే మన పెన్షనర్స్కి సంబంధించిన కనీస అవసరాలు తీర్చుకోవడానికైనా సరిపోతుందని చెప్పి ప్రతినిధులు చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా 9,000కు పెన్షన్ అయితే పెరగబోతూ ఉంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day to all.